Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో అయితే హనీ మూన్ లో ఎంజాయ్ చేస్తున్న ఆదిత్య అలాగే ఆనంది. ఇక కథలో అయితే జీవన వాళ్ళు వచ్చిన ప్లాన్ అయితే ఫ్లాప్ అయిపోతుంది. ఇక ఆ తర్వాత జీవన వాళ్ళు కూడా చేసేదేం లేక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక జీవన వాళ్ళు చేసిన ప్లాన్ కారణంగా అయితే ఆదిత్యకైతే కాళ్ళు వస్తాయి. దాంతో ఇక ఆనంది చాలా సంతోషంగా తను అనుకున్నది నెరవేరినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్యకి ఇచ్చిన మాట ప్రకారం తన కొడుకు నడిచేలా వస్తాడని చెప్తుంది కదా. ఇక అలా ఆదిత్య అయితే తన కాళ్ళ మీద తను నడుస్తూ రావడంతో సునంద, శశికాంత్ వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక సింహాద్రి ఆనందానికి కూడా అవధులుండవు. ఎన్ని రోజులు నా కూతురు ఒక వీల్ చైర్లో ఉన్న అతన్ని పెళ్లి చేసుకున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను శివయ్య, కానీ ఈరోజు నా కూతురు అనుకున్నట్టుగా నా అల్లుడికి కాళ్ళు వచ్చాయి, వాళ్ళిద్దరు సంతోషంగా ఉంటే అంతే చాలని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు. ఇక పద్మమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక జ్యోతి వాళ్ళందరూ. ఆ తర్వాత ఇక ఆదిత్యకైతే ఆనంది పైన చాలా అభిమానం అయితే కలుగుతుంది. ఆ తర్వాత కూడా ఆదిత్య అలేఖ్య గురించి ఆలోచిస్తూ, ఎంత ఆనందిని నా భార్యగా ఒప్పుకోవాలన్నా నాకెందుకో తన పైన అభిమానం కలుగుతుంది, కానీ ప్రేమ అయితే కలగడం లేదు, నాకు పదే పదే అలేఖ్యని గుర్తుకొస్తుంది అని చెప్పి ఇక ఆనందితో అయితే ప్రేమగానే ఉంటాడు, కానీ తనని భార్యగా అయితే యాక్సెప్ట్ చేయలేకపోతూ ఉంటాడు. ఇక ఒకరోజు ఆదిత్య కారులో అలా బయటికి వెళ్తుండగా దారిలో ఇక ఒక చోట అలేఖ్య తన భర్త అయితే కనిపిస్తారు. దాంతో ఇక ఒక్కసారిగా ఆదిత్య అలేఖ్యను చూసి కార్ అయితే ఆపుతాడు. ఆ తర్వాత అలేఖ్య అని చెప్పి అలానే చూస్తూ ఉండడంతో అలేఖ్య తన భర్తతో చాలా ప్రేమగా అయితే ఉంటుంది. అది చూసిన ఇక ఆదిత్య చాలా ఫీల్ అవుతాడు. అలేఖ్య ఏంటి నన్ను మర్చిపోయి తన భర్తతో అంత ప్రేమగా ఉంది, కానీ నేను మాత్రం మా ఆనందిని నా భార్యగా ఒప్పులే ఒప్పుకోలేకపోయాను, కానీ ఇక్కడ అలేఖ్య సంతోషంగా ఉంది, నేను చాలా పెద్ద తప్పు చేస్తున్నానా అని చెప్పి తన నా గురించి అలేఖ్య ఆలోచి అలేఖ్య మర్చిపోయి తన భర్తతో సంతోషంగా ఉన్నప్పుడు నేనెందుకు ఆనందితో సంతోషంగా ఉండకూడదని ఇక అలా ఆనందినైతే ఇక రాబోయే కథలో భార్యగా యాక్సెప్ట్ చేస్తాడు. అలాగే తనని అన్ని రోజులు బాధ పెట్టినందుకు సారీ చెప్పి ఇక మీదట మనది అగ్రిమెంట్ పెళ్ళని ఇక చెప్పను ఆనంది, నువ్వు నేను భార్యాభర్తలం అని చెప్పడంతో ఆనంది కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇక భర్త తన భర్త తనని భార్యగా ఇక అంగీకరించినందుకు. ఆ తర్వాత ఇక శశికాంత్ కూడా సునందతో ఇలా చెప్తూ ఉంటాడు, ఇప్పుడు ఆదిత్యకి కాళ్ళు వచ్చాయి కదా సునంద, మన కొడుకు కోడలు సంతోషంగా ఉండాలంటే వాళ్ళని హనీమూన్కి పంపించాలి, అప్పుడే కదా వాళ్ళు చా చాలా సంతోషంగా ఉంటారు, ఏమంటావు అని చెప్పడంతో ఇక సునంద కూడా మీ ఐడియా చాలా బాగుందండి, సరే మీరు అన్నట్టుగానే హనీమూన్కి పంపిద్దామని చెప్పి అంటుంది. ఇక చాలా సంతోషపడుతూ ఇక శశికాంత్ అయితే ఈ మాట నీ నో నీ నోటితోనే డైనింగ్ టేబుల్ దగ్గర మన కొడుకు కోడలికి చెప్పు అని అంటాడు. ఆ తర్వాత ఇక సునంద ఈ విషయం చెప్పడంతో ఆదిత్య అలాగే ఆనంది ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక గదిలోకి వెళ్ళిన తర్వాత ఇక ఆదిత్య ఆనందిని గట్టిగా పట్టుకుంటాడు. ఆనంది వదలండి ఆదిత్య గారు అని అంటుండడంతో, ఏంటి ఆనంది నువ్వు నా భార్యవే కదా, విన్నావు కదా డాడ్ మామ్ ఏం చెప్పారు, మనల్ని హనీమూన్కి పంపిస్తున్నారంట, ఇప్పుడే చెప్తున్నాను విను, ఆ హనీమూన్లో మాత్రం నువ్వు ఇటువంటి శారీస్ కట్టుకోవడానికి వీల్లేదు, మోడ్రన్ డ్రెస్సెస్ వేసుకోవాలి, అందుకోసమే రేపు మనం షాపింగ్కి వెళ్ళి మోడ్రన్ డ్రెస్సెస్ కొనుక్కొని వద్దాం అని అంటుండడంతో ఆనంది నేను వేసుకోనండి శారీసే కట్టుకుంటానని చెప్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఇలా కాదులే, మనం ఎక్కడికైతే వెళ్తామో అక్కడే తీసుకుంటాను, నువ్వు మాత్రం నాకు ఇష్టం వచ్చినట్టు ఉండాలి, నా భర్తకి ఇష్టం వచ్చినట్టే కదా భార్య ఉండాల్సింది, ఏమంటావు అని అంటుండడంతో ఆనంది సిగ్గుపడుతూ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.